అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో కృష్ణాది అవతారములో ఏడు వందల ఒకటి నుండి ఏడు వందల యాభై వరకు నామముల అర్థములు తెలుసుకుందాం. వసుహు ఈ అవతారమునకు మునుపు అన్ని అవతారములకు మూలకందమైన క్షీర సముద్రమున వసించినవాడు. వసుమనాహ దేవదత్తుని దత్తుడని పిలిచినట్లు, భీమసేనుని భీముడని పిలిచినట్లు, సత్యభామని సత్య లేదా భామ అని పిలిచినట్లు వసుదేవుడిని వసు అని పిలిచేవారు ఆ కాలంలో. అట్టి వసుదేవుని యందు మనస్సు కలవాడు. హవిహి యశోద నందగోపుల సమీపమునకు కొనిపోబడినవాడు. సద్గతి వసుదేవాది సాధువులకు గతి అయినవాడు. సత్కృతి సత్కార్యములను కలవాడు. వెన్న దొంగిలించుట, రాసక్రీడ మున్నగు పనులు చేసి వానిని వినినవారు కనినవారు ఉత్తమ గతులొందుట వలన ఆయన సత్కార్యములను చేసినవాడే. సత్తా సత్తులకు అంటే సజ్జనులకు తానే సత్తా అంటే ఆధారము అయినవాడు. సద్భూతి సాధకులకు పుత్ర మిత్ర బంధు దూత సారథి మొదలగు సమస్తము తనే అయి ఉండువాడు. సత్పరాయణం అని సత్పరాయణ సాధకులకు పరమగతిగా ఉండేవాడని అర్థం. శూరసేన యాదవులు పాండవులు వంటి శూరులను సేనగా కలవాడు. యదుశ్రేష్ఠ యయాతి శాపము చేత అధోగతి పాలైన యాదవులను ఉద్ధరించి శ్రేష్ఠుడైన వాడు. సన్నివాస సాధకులకు విశ్రాంతి స్థలముగా నుండువాడు. సుయామునః తాను యమునా నదిలో కావించిన క్రీడలను పుణ్యముగా కలవాడు. భూతావాస సమస్త భూతములకు వాసస్థలమైనవాడు. వాసుదేవ వ్యూహవాసుదేవునిగా ప్రకాశించువాడు. సర్వాసు నిలయ అందరి ప్రాణములకు ఆధారముగా నుండువాడు. అనలహ భక్తుల కార్యములన్నీ చేసినా తృప్తి చెందనివాడు లేదా తన భక్తుల విషయములో జరిగిన అపరాధమును సహించనివాడు. దర్పః గోవర్ధనోద్ధరణము పారిజాతాపహరణము నందు తనను వారించిన దేవతల దర్పము నడచినవాడు. దర్పదః తన సంబంధం చేత యాదవులకు గర్వము కలిగించినవాడు. అదృప్తః అలా అయినా తాను గర్వించనివాడు. దుర్ధరః ధరింపజాలని చేష్టలను బాల్యంలో గున్న మదపుటేనుగు వలె చేసినవాడు లేదా దురాత్ములచే గ్రహింపజాలనివాడు. అపరాజిత పాండవులకు అపజయము కలగకుండా చేసినవాడు. విశ్వమూర్తి ప్రపంచమునే శరీరముగా కలవాడు. మహామూర్తి ప్రపంచమంతయు ఆశ్రయించునట్టి పెద్ద శరీరము కలవాడు. దీప్తమూర్తి ప్రకాశించునవన్నీయు తన మూర్తిగా కలవాడు. అమూర్తిమాన్ మూల ప్రకృతి జీవాత్మలు రూపము లేదా శరీరము లేనివి, వాటిని తన వాటిగా కలవాడు. అనేకమూర్తి రాసక్రీడలో అనేక మూర్తులను ధరించినవాడు. అవ్యక్త అవతారమున తన మహిమ బయలుపడకుండా దాచి ఉంచినవాడు. శతమూర్తి శతం అంటే అనేక మంది అని అర్థం. అర్జునునికి విశ్వరూపమున అనేక మూర్తులు చూపినవాడు. శతాననః విశ్వరూప సందర్శన కాలము అనేక ముఖములు గలవాడు. ఏకః ఒక్కడు, అద్వితీయుడు. నైకః తనకు విభూతి అయి తన చేత నియమింపబడేది తనకన్నా విజాతీయమైనది అయిన అనేక పదార్థములు కలవాడు. అంటే జగత్తు ఆత్మలు కలవాడు అని అర్థం. సహా ఈ విషయము అందరి చేత నిశ్చయింపచేయువాడు. వహ సమస్త భూతములందును వసించువాడు. కహ మలిన పదార్థములందు వసించుచున్నను ప్రకాశించువాడు. కిం తత్వము నెరుగవలనను ఆకాంక్ష ఉన్నవారిచే ప్రశ్న చేయదగువాడు. యత్ భక్తులను రక్షించుటకై ప్రయత్నించువాడు. తత్ భక్తులకు జ్ఞానము భక్తి అను వానిని కలిగించువాడు. పదమనుత్తమం వారలకు పరమప్రాప్యమైనవాడు అంటే పొందదగినవాడు. లోకబంధు సమస్త లోకములు తన జనముగా కలవాడు. లోకనాథ సమస్త లోకములకు నాథుడు. మాధవ మధువని పేరు గల యాదవ కులమున జన్మించినవాడు. భక్తవత్సల భక్తుల విషయమున మిక్కిలి ప్రీతి గలవాడు. సువర్ణవర్ణ బంగారము మెరుగుపెట్టినట్లు ప్రకాశించు వర్ణము గలవాడు. హేమాంగ శ్లాఘ్యమైన శరీరము కలవాడు. వరాంగ దివ్యమంగళ విగ్రహము కలవాడు. చందనాంగది చందనము వలె సంతసింపచేయు బాహుపురులు మొదలగు దివ్య ఆభరణములు కలవాడు. వీరహ చంటి బిడ్డగా నుండి కూడా పూతనాది అసుర వీరులను చంపినవాడు. విషమః ఇలా దుష్ట నిగ్రహము శిష్టరక్షణము చేయుచుండుటచే వైషమ్యము కలవాడు. శూన్యః ఎట్టి దోషములు లేనివాడు. ఘృతాశీహి వ్రేపల్లెలో నుండి నెయ్యి మొదలగు వానియందు మిక్కిలి ఆశగలవాడు. మిగిలిన నామములు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.